నా పేరు ముజీబ్ రెహమాన్. నాకు ఫస్ట్ టైం వచ్చి ఓటు వచ్చింది. ఓటు వేయాలనుకుంటున్నా. ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినా మా ఊరు బాగుపడాలా, అభివృద్ధి చెందాలా. సామాన్య వ్యక్తులు ఎవరిపైనా ఏ ఎమ్మెల్యే అయినా వాళ్ళ సమస్యని పరిష్కరించాలా. మా ఊర్లో రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, వీధి లైట్ల సమస్య ఉంది. ముఖ్యంగా వచ్చేసి ఎండాకాలంలో అయితే నీళ్ళే రావడం లేదు. 10 రోజులకు ఒకసారి వస్తాయి. ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినా మా ఊరు బాగుపడాలా, నీటి సమస్య ఉండకూడదు. ఏ వ్యక్తి గెలిచినా సరే మాకు సంతోషమే.
ఫస్ట్ ఓటు టైం వేస్తున్నావు కదా, ఏమనిపిస్తుంది?
ఫస్ట్ టైం ఖచ్చితంగా వేయాలనుకుంటున్నా. ఓటు మాత్రం వేస్ట్ చేయను ఈసారి. ఫస్ట్ టైం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది.
ఎలాంటి వ్యక్తికి వేస్తావు?
జెన్యున్ ఎవరు ఉంటారో వాళ్ళకే వేయాలా. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మనకు మంచి చేయాలనుకున్న వ్యక్తి ఓటు వేయాల.
నీకేం చేయాలి మంచి అంటే?
మంచి అంటే మా ఊరు బాగా ఉండాలా, అభివృద్ధి చెందాలా. మాకు నీటి సమస్య చాలా ఉంది, ఆ సమస్య తీరాలా ఫస్ట్ మా ఊరికి.
ఇది ఎప్పుడైనా అడిగారా ఎవరినన్నా మీరు?
మేము చాలా సార్లు అడిగినాం, ఎవరు రెస్పాండ్ కాలే. ఇప్పుడు ప్రజెంట్ అయితే నీళ్ళకైతే ఇబ్బంది ఉంది మనకు. మా ఊర్లోనే ఉంది, ఆత్మకూరు మండలంలో నీళ్ళ సమస్య.
నీటి సమస్య ఎలా చేస్తున్నారు?
ఇప్పుడు జెన్యున్ ఉన్న వ్యక్తిని మనం గెలిపించాలని మనది.
ఏం చేయాలి మీకు?
మాకు సమస్యలు ఉన్నాయి కదన్నా, రోడ్లు లేవు మాకు, డ్రైనేజ్ లేదు, నీటి సమస్య ఉంది. ఏ అధికారికి పోయినా రెస్పాండ్ అవ్వడం లేదు. ఈసారి జెన్యున్ గా కనిపించే వ్యక్తికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నాం మేమైతే ఫస్ట్ సారి.
ఫస్ట్ టైం ఓటేస్తున్నావు కదా, నీకు ఏమనిపిస్తుంది?
నాకైతే సంతోషంగా ఉంది. ఆలోచిస్తున్నా ఎవరికి ఓటేయాలా ఎవరికి లేదు, మనకు ఎవరు పనికి వస్తారనేది మాత్రం ఆలోచిస్తున్నా.
मेरा नाम अब्दुल कलाम। मैं फर्स्ट टाइम वोट आया, मुझे खुशी है। ఒక ఎమ్మెల్యేని గెలిపించడం కోసం నేను కూడా ఒక భాగంగా ఉన్నాను కాబట్టి చాలా ఆనందంగా ఉంది.
ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది. అంటే ఒక ఎమ్మెల్యేని కూడా నేను కూడా ఒక నా ఓటు కావాల్సి ఉంది కాబట్టి.
ఇప్పుడు ఎలాంటి వ్యక్తికి ఓటేయాలనుకుంటున్నావు?
ప్రజల కోసం మంచి చేసే వ్యక్తికి ఓటేయాలనుకుంటున్నాను.
ఇప్పటికి మీ ఎన్నికలు నిలబడిన వ్యక్తి మీకు మంచిగా అనిపిస్తున్నారా ఎవరన్నా?
కొంతమంది అనిపిస్తున్నారు.
డిసైడ్ అయినా లోపల?
ఆయన मैं हमारे आत्मकुर को अच्छा करते से वोट डालना बोल लेता हूँ।
अच्छा करना को क्या काम करना?
पानी का प्रॉब्लम है, ड्रेनेज का प्रॉब्लम है, वो डाले से करे से अच्छा से वोट डालना बोले।
ఇప్పుడు మీ ఇంటికి ప్రచారం కోసం వస్తున్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు?
మేము చేస్తాము అని చెప్తున్నారు. అందరు అలానే చెప్తారు. ఎవరైతే చేస్తారో వాళ్ళకే మా ఓటు.
ఎట్లా నమ్ముతారు మీరు? వాళ్ళ మాటలు నమ్ముతున్నారా మీరు?
నమ్మట్లేదు.
మరి ఏం చేయాలి మీకు?
మంచి అంటే ఎవరైతే చెప్పారో, కొంతమంది చేశారు, వాళ్ళకు నా ఓటు.
మీకు వాళ్ళు ఏం చెప్తున్నారు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు?
మేము చేస్తాము, మేము ఉన్నాము, అది ఇది అంటున్నారు.
నా పేరు షేక్ మహమ్మద్ సమీర్. నాకు మొదటిసారిగా ఓటు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. చాలా మంది చాలా రోజుల నుంచి, చాలా గత సంవత్సరాల నుంచి ఓటు వేస్తున్నారు. వాళ్ళని చూసి నేను ఎప్పుడు ఓటు వేయాలా, ఎప్పుడు ఓటు వేయాలా అని ఆతృతగా ఉండేది. నాకు ఇప్పుడు మొదటిసారిగా ఓటు వచ్చింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నేను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవడానికి పోతున్నా అని చాలా గర్వంగా చెప్పుకోవడానికి ఉంది.
యువత కోసం ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేయాలి?
అన్న, చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చినారు. మా లోకల్ పరంగా బాగా అభివృద్ధి చేసినారు, చేస్తున్నారు కూడా. కానీ యువత చదువుకొని కూడా నిరుద్యోగం లేకుండా తిరుగుతున్నారు. వాళ్ళకి ఒక ఫ్యాక్టరీ, ఒక ఏదో ఒకటి తెప్పించి నియోజకవర్గం పరంగా ఒక ఉపాధి కల్పిస్తే, వాళ్ళు కూడా యువతకి అభివృద్ధి ఇస్తే బాగుంటుందని నా.
మళ్ళీ ఏం చేయాలి మీకు?
అంటే ఏదో ఒక ఉపాధి కల్పించాలి. యువత ఖాళీగా తిరుగుతున్నారు.
అంటే ఏం పని చేస్తే బాగుంటది?
ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేస్తే మన కెపాసిటీ ఎట్లా ఉంటే బాగుంటది, ఏం ఇస్తే బాగుంటది అని దాని పరంగా చెప్తే వాళ్ళు ఇస్తారని భావిస్తున్నాను.
ఎక్కువ మంది యువకులు ఏం పని చేస్తారు మన ఆత్మకూరు ఏరియాలో?
చాలా మంది యువత చదువుకొని కూడా గోండా పనికి, దానికి, పెయింటర్ పనికి, ఏదేదో కూలి పనికి పోతున్నారు. చదువుకొని వాళ్ళు చదువుకున్న చదువుకి ఉద్యోగం లేదు. నిరుద్యోగంగా ఆత్మకూరులోనే గొండ పనులకి దానికి పోతున్నారు.
నా పేరు బైరాపురం ఖాదర్లి. కొత్తగా ఓటు వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నా. ఎందుకంటే రాజ్యాంగం కల్పించిన హక్కును నేను యూజ్ చేస్తున్నా అని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని నేను ఎంచుకుంటూ ఓటు వేసి నేను ఎంచుకుంటున్నా అంటే చాలా ఆనందంగా ఉంది.
అంటే ఎలాంటి వ్యక్తికి ఓటు వేయాలనుకుంటున్నావు నువ్వు?
మనకు చాలా అభివృద్ధి చేసే పనికి, మన పేదలకు చాలా అభివృద్ధి సంక్షేమ పథకం వైపు నడిపించుకునే వ్యక్తిని మనం ఎంచుకోవాలని నేను చాలా ఆనందంగా ఉంది, ఎంచుకోబోతున్నా కూడా. యువతను దగ్గరుండి తీసుకుపోయి రాజకీయం వైపు ఆకర్షితులు చేసి మనకంటూ యువత పై స్థాయిలకు వెళ్ళే మార్గాన్ని చూపించే వ్యక్తి ఉంటే చాలా బాగుంటుంది. ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండి సమస్యలకు నేనున్నాను భరోసా ఇచ్చే ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంచుకోవడం మన బాధ్యత.